తెలుగు తమ్ముళ్లలో ఒక ధైర్యం వచ్చింది. టీడీపీ నాయకులు ఇప్పుడు ప్రతి ఇంటి తలుపు తట్టబోతున్నారు. ప్రధానంగా ఏడాది పాలనకు సంబంధించి వాళ్ళు అందించిన సంక్షేమం, అభివృద్ధికి సంబంధించి ప్రజల ఫీడ్బ్యాక్ అయితే నేరుగా వెళ్ళి తెలుసుకోబోతున్నారు. అంతేకాదు, ఇంటింటికి వెళ్ళి వీళ్ళు చేసిన అభివృద్ధిని ప్రచారం చేయబోతున్నారు. ఈ నెల ఇరవై మూడు నుంచి నెల రోజుల పాటు ఇంటింటికి టీడీపీ నాయకులు వెళ్ళి సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ఈ భారీ క్రమ కార్యక్రమం చేపట్టబోతున్నారు. అంతేకాదు, ఇందులో కీలకమైన అంశం ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోబోతున్నారట. అలాగే ప్రభుత్వం పనితీరు గురించి వాళ్ళకి వివరిస్తారు. ఏ మేరకు సంతృప్తిగా ఉన్నారో వాకబు చేయడానికి కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. దీనిని విజయ యాత్రగా నిర్వహించాలని చెప్పి నిర్ణయించింది టీడీపీ. ఈ విజయ యాత్రలో పార్టీ నాయకులంతా పెద్ద ఎత్తున పాల్గొనాలి అని Chandrababu గారు కోరారు. ఆయా ఆయన పార్టీలోని ఎమ్మెల్యేలు అలాగే ఎంపీలు, ముఖ్య నేతలతో ఈ అంశాలు అయితే చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇందులో టీడీపీ నాయకులకు మాత్రమే ఈ పిలుపు వెళ్ళింది. అంటే ఇది కూటమి ప్రభుత్వం విజయం అని అనుకుంటే ఇందులో Janasena, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా పాల్గొనాలి. కానీ అలాంటిది ఏమీ జరగట్లేదు అనేది, అంటే వాళ్ళని కలుపుకోవట్లేదా, వాళ్ళే కలవట్లేదా అనేది ఒకటి. ఏది ఏమైనా రేపొద్దున్న వాళ్ళు సెపరేట్గా ఈ విజయయాత్ర నిర్వహించుకుంటారా, వీళ్ళు సెపరేట్గా విజయయాత్ర నిర్వహించుకుంటారా? అదే అయితే ఇది డెవలప్మెంట్కి సంబంధించి, ప్రభుత్వానికి సంబంధించి కాబట్టి పొత్తు ధర్మాన్ని పక్కన పెడుతున్నారు అనేది. అయితే జూలై నెలలో పార్టీ క్యాడర్కి కూడా శిక్షణా తరగతులు ఇస్తామని చెప్పి Chandrababu గారు ప్రకటించారు. అంటే టీడీపీ పార్టీ క్యాడర్కి ఈ శిక్షణా తరగతుల్లో చురుకైన వారిని ఎంపిక చేసి వారి నుంచి మంచి నాయకులను తయారు చేస్తామని కూడా బాబు చెప్తున్నారట. పార్టీ అధికారంలో లేనప్పుడు పార్టీ కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారు, అలాంటి వారిని ఎట్టి పరిస్థితిలో విస్మరించేది లేదు అని కూడా బాబు హామీ ఇచ్చారు. అయితే ఇదే సమయంలో పార్టీ ప్రభుత్వం రెండు కోఆర్డినేట్ చేసుకుంటూ పనిచేయాలని కోరారు. అందరికీ తగిన సమయంలో అవకాశాలు ఇస్తామని చెప్పారు. ఎందుకంటే పార్టీ పదవుల గురించి అందరూ ఎదురు చూస్తున్నారు, అసంతృప్తితో ఉన్నారు కాబట్టి అసంతృప్తి అవసరం లేదు అనేది. ఏది ఏమైనా తమ్ముళ్లలో ఒక భరోసా, ఒక జోష్ నింపి ప్రజల మధ్యకైతే.